ఎక్కడ రూప, మందారం ఎక్కడ ఉంది? మందారం వీడియో కాల్లో కనిపిస్తుంది అని చెప్పావు కదా, కానీ ఆ మందారం ఎక్కడ కనిపించట్లేదు కదా అని కోపంగా అడుగుతూ ఉంటే ఇక ఏం చెప్పాలో అర్థం కాక చాలా బాధపడిపోతూ రూప చూస్తూ ఉంటుంది. ఇక పంతులు గారు మీరు చేయాల్సిన కార్యక్రమం చేసేయండి అని విధంగా చెప్పగానే ఇక వెంటనే భజంత్రీలు వాయించండి అని అనగానే ఇక దీపక్ చేతిలో తాళి ఉంటుంది. రూప చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. అయ్యో రాజు, నేను ఈ పెళ్ళిని ఆపలేకపోతున్నాను, త్వరగా రా రాజు, నువ్వైనా వచ్చి ఈ పెళ్ళిని ఆపు రాజు అనే విధంగా మనసులో రూప అనుకుంటూ చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఇక అప్పుడే విజయాంబిక చాలా సంతోషంగా చూస్తూ ఉంటుంది. అప్పుడు వెంటనే ఇక దీపక్ మౌనిక మెడలో మూడు ముళ్ళు కడుతూ ఉంటాడు. మౌనిక చాలా సంతోషపడిపోతూ ఉంటే ఒక్కో ముడికి రూప చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఇక అదే సమయానికి రాజు గుడికి ఎంటర్ అవుతాడు. మందారాన్ని పట్టుకొని పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటాడు. ఇక అప్పటికే రెండు ముళ్ళు పూర్తయిపోతాయి. ఇక మూడో ముడి కట్టబోతూ ఉన్న సమయంలో ఇక వెంటనే పెద్దయ్య అని అంటూ రాజు మందారాన్ని తీసుకుని రాగానే దీపక్, మౌనిక, విజయాంబిక, సూర్యప్రతాప్ అందరూ కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక మూడో ముడి కూడా పూర్తయిపోతుంది. మందారం మందారం బ్రతికే ఉందా అనే విధంగా సూర్యప్రతాప్ చాలా షాకింగ్గా చూస్తూ ఉంటే, చెప్పాను నాన్న, ఎందుకు నాన్న మందారం జీవితం నాశనం అయిపోయింది నాన్న, నేను ఒకే ఒక ఐదు నిమిషాలు ఆగండి నాన్న అని పదే పదే చెప్పాను, కానీ మీరు మాత్రం నా మాట వినలేదు నాన్న. ఇప్పుడు చూడండి ఏం జరిగిందో, మా అన్యాయం మందారం జీవితం అన్యాయం అయిపోయింది. రాజు నువ్వు లో లేటుగా వచ్చేసావు రాజు, ఆల్రెడీ దీపక్ మౌనిక మెడలో మూడు ముళ్ళు కట్టేశాడు రాజు అని రూప అంటూ ఉంటే చాలా షాకింగ్గా రాజు చూస్తూ ఉంటాడు. నాన్న ఈ పెళ్ళి ఈ పెళ్ళి కాదు నాన్న, అయినా మందారం బ్రతికుండగా ఈ పెళ్ళిని సమాజం కూడా ఎలా యాక్సెప్ట్ చేస్తుంది అంటే ఏంటి రూపా, ఈ పెళ్ళి యాక్సెప్ట్ కాదా? యాక్సెప్ట్ కాదని అలా ఎలా చెప్తారు? ఆల్రెడీ నా మెడలో ఈ తాళి కట్టాడు, అలాంటప్పుడు ఈ పెళ్ళిని పెద్దయ్య గారు యాక్సెప్ట్ చేసి తీరాల్సిందే. ఎందుకంటే నేను పెళ్లి చేసుకుంటానని మీ ఇంటికి రాలేదు, మీరే ఫోన్ చేసి చెప్పారు. అప్పుడు మౌనిక వాళ్ళ అమ్మ కూడా అవును మీరు ఫోన్ చేస్తేనే కదా ఈ పెళ్ళికి మేము ఓకే చెప్పాము, ఇప్పుడు తను బ్రతుకుందంటూ మీరు ఇలా వచ్చి ఇలా చేయటం మాత్రం కరెక్ట్ కాదు. నాకు ఇదంతా చూస్తుంటే మాత్రం ఇది పెళ్ళిలా అనిపించట్లేదు, ఎందుకంటే మరొక మందారాన్ని తీసుకుని వచ్చారేమో అనే విధంగా అనగానే ఇక అందరూ చాలా షాకింగ్గా చూస్తూ ఉంటారు.
ఇదేంటి ఈ మందారాన్ని వీడు తీసుకుని వచ్చాడు, అయ్యో నా గుండెల్లో మాత్రం లప్టప్ అంటూ గుండె అసలు ఆగట్లేదు అని దీపక్ మనసులో చాలా కంగారు పడిపోతూ ఉంటే తను మందారమే పెద్దయ్య, మరో అమ్మాయిని నేను ఇక్కడికి తీసుకుని రాలేదు. అయినా మాకేంటి, ఎవరిని తీసుకుని వస్తే మాకేంటి, మా అమ్మాయికి మాత్రం పెళ్ళైపోయింది, ఇప్పుడు తీసుకుని వచ్చి బ్రతికుంది అని అంటే ఎవరు నమ్ముతారు? అసలు తను మాట కూడా పలుకు లేకుండా పడి ఉంది, తనని తీసుకుని వచ్చి మందారం అంటే మేమందరం ఎలా నమ్ముతాం అని అంటూ ఉంటే ఇది మా దగ్గరే ఉండటం మంచిది, లేదంటే రాజు తీసుకెళ్ళి ఏదో ఒకటి చేసి నేనే పెద్దయ్య మందారాన్ని అని అనిపించినా అనిపిస్తాడు అని విజయాంబిక మనసులో అనుకుంటూ, తమ్ముడు తమ్ముడు నిజంగా మందారమే తమ్ముడు, మందారం బ్రతికే ఉంది తమ్ముడు, మందారం చచ్చిపోయిందని అనుకున్నాం తమ్ముడు, లేదు తమ్ముడు మందారం బ్రతికే ఉంది తమ్ముడు, నిజంగా రాజు నువ్వు మంచి పని చేశావంటే ఇదిగో ఈ ఒక్క పనే, ఇది మాత్రమే నువ్వు మంచి పని చేశావు. అప్పుడు వెంటనే దీపక్ మాత్రం అలా నటిస్తూ, మందారం మందారం నువ్వు బ్రతికే ఉన్నావా, నువ్వు బ్రతికే లేవనుకుని దీపుకి ఎలాగైనా న్యాయం జరగాలని నేను మౌనిక మెడలో తాళి కట్టాను. ఒక్క క్షణం ముందు వచ్చుంటే ఈ పెళ్లి జరిగేదే కాదు. అయినా ఈ పెళ్లిని పెళ్ళి అని అంటారా? నువ్వు బ్రతికుండగా నేను ఇంకొక పెళ్లి ఎలా చేసుకుంటాను అని దీపక్ అంటూ ఉంటాడు. మందారం లే మందారం, కళ్ళు తెరిచి నన్ను చూడు మందారం అని దీపక్ అలా నటిస్తూ ఉంటాడు. నాన్న అసలు ఈ పెళ్ళే కాదు నాన్న, అయినా మందారం బ్రతికే ఉందని తెలిసింది కదా నాన్న, అంటే ఏంటి నా మెడలో తాళి ఉంది, నా మెడలో తాళి ఉండగా మీరు అలా మాట్లాడటం కరెక్ట్ కాదు. అయినా తాళేంటి, లా ప్రకారం చూస్తు చూసుకుంటే మాత్రం దీన్ని పెళ్ళి అని అస్సలు అనరు అని అంటూ ఉంటే, భలే వారమ్మ, పెళ్ళి అని అనరని అలా ఎలా మీరు రుజువు చేస్తారు? ఇప్పుడు నా కూతురు పరిస్థితి ఏం కావాలి? నేను మాత్రం చావనైనా చేస్తాను కానీ ఇక మరొకరిని మళ్ళీ నేను పెళ్ళాడలేనమ్మా అని అంటూ ఉంటే ఇది ఎక్కడికి పోవడానికి వీలేదు. రే రాజు నువ్వు దీన్ని తీసుకుని వచ్చావు కదరా, చెప్తాను రా చెప్తాను అని మనసులో దీపక్ అనుకుంటూ ఉంటాడు. ఇప్పుడు ఎలా తమ్ముడు, ఏం చేద్దాం తమ్ముడు? ముందు అందరూ కూడా ఇంటికి పదండి. మరి నా పరిస్థితి ఏంటి? అమ్మా నువ్వు కూడా ఇంటికే పద, ఎందుకంటే దీపక్ నీ మెడలో తాళి కట్టాడు అంటే ఏంటి నాన్న? మందారం మీకోసం ఎన్ని చేసింది నాన్న, మందారం జీవితాన్ని నాశనం చేస్తారా? రూపా నాకు అన్నీ తెలుసు, ముందు పదండి, ఇక ఇక్కడ నుండి వెళ్దాం అని అంటూ ఇక ఆ మాట విన్న దీపక్ చాలా సంతోషపడిపోతూ ఉంటాడు. వెంటనే ఇంటికి వెళ్తారు. ఇక ఇంటికి వెళ్ళగానే డాక్టర్ వచ్చి మందారాన్ని చూస్తూ ఉంటే మందారం మళ్ళీ బ్రతికి వచ్చిందని అస్సలు ఊహించలేదు. దేవుడి దయ వల్ల మందారం మళ్ళీ తిరిగి వచ్చింది, దీపు కోసమే కావచ్చు అని చిత్ర సుమ ఇద్దరు అంటూ ఉంటే, డాక్టర్ గారు మీరు చెప్పండి డాక్టర్ గారు, ఎలాంటి ఆటంకాలు లేకుండా మందారం మళ్ళీ ఇంటికి తిరిగి వచ్చింది. మందారానికి ఏం కాదని మీరు చెప్పండి. అవును డాక్టర్, మందారానికి ఏం కాదని, క్షేమంగా కళ్ళు తెరిచి మళ్ళీ క్యాజువల్గా ఉంటుందని చెప్పండి డాక్టర్ అని అంటూ ఉంటే మీరుండండి అనే విధంగా అంటూ డాక్టర్ మీరు చెప్పండి, చాలా క్రిటికల్ కండిషన్ అనే విధంగా చెప్పగానే అమ్మయ్య క్రిటికల్ అందంటే ఇక ఏం కాదు మమ్మీ అని మనసులో అనుకుంటూ ఒకరికొకరు చూసుకుంటూ ఉంటే, అంటే ఏంటి డాక్టర్ క్రిటికలా అంటే ఎలాగైనా మందారాన్ని బ్రతికించండి డాక్టర్, ప్లీజ్ డాక్టర్, మీ దండం పెడతాను అని దీపక్ అంటూ ఉంటాడు. ఇక మరోవైపు మాత్రం రాజు, మందారాన్ని తీసుకుని వచ్చాం రాజు మనం ఇక్కడికి, కానీ ఆ మౌనిక కూడా ఈ ఇంట్లోనే ఉంది రాజు. అవునమ్మాయి గారు, ఇప్పుడు మనం ఏం చేద్దాం రాజు? ఇప్పుడు ఎలాగో మందారం ఇంటికి వచ్చింది కాబట్టి బంటి విషయం కూడా చెప్పి నాన్నను క్షమాపణ అడిగితే మనల్ని క్షమిస్తాడు రాజు. పదరాజు, ఆలస్యం చేయకుండా వెళ్దాం. అంతలో రూపకి ఫోన్ కాల్ వస్తుంది. ఏంటి రాజు, ఏదో అన్నోన్ నెంబర్ నుండి వస్తుంది. అప్పుడు వెంటనే ఇది బ్లాక్ మెయిలర్ నెంబరు. అవునా, మాట్లాడండి అమ్మాయి గారు అని అంటూ స్పీకర్ ఆన్ చేయగానే ఇక వెంటనే హలో వీడియో కాల్ని చూపిస్తూ ఉంటాడు రాఘవాని. చూపిస్తూ ఉంటే ఇద్దరు కూడా చాలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. మీరు బంటి గురించి సూర్యప్రతాప్ దగ్గర చెప్తే ఇదిగో వీడిని కత్తితో నరికి చంపేస్తాను, మీరు చెప్పడానికి వీల్లేదు, బంటి గురించి ఎట్టి పరిస్థితుల్లో సూర్యప్రతాప్కి తెలియడానికి వీల్లేదు అని అంటూ ఉంటే, అసలు మీరెవరు, ఎందుకు ఇలా చేస్తున్నారు, అవన్నీ నీకు చెప్పాల్సిన అవసరం లేదు, చెప్తే వీడి ప్రాణం ఉండదు, చెప్పకుంటే వీడి ప్రాణం ఉంటుంది, ఇక మీ చేతిలోనే ఉంది, మీ ఇష్టం అని విధంగా అంటూ వెంటనే బ్లాక్ మెయిలర్ కాల్ని కట్ చేయగానే ఒక్కసారిగా ఇద్దరు కూడా చాలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇప్పుడు ఎలా రాజు, ఏం చేద్దాం రాజు, ఇప్పుడు బంటి గురించి చెప్పాల్సిన సమయం కాదమ్మాయి గారు, మనకు రాఘవ ముఖ్యం అని విధంగా అంటూ వెంటనే రూప అలానే చూస్తూ ఉంటుంది. సరే రాజు, ఇక నీ ఇష్టం అని విధంగా రూప అంటూ ఉంటే వెంటనే లోపలికి వస్తారు. అంటే చెప్పండి డాక్టర్, మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు, కానీ ట్రీట్మెంట్ ఇస్తే మళ్ళీ నార్మల్ స్థాయిలోకి వస్తుంది. ట్రీట్మెంటా? మళ్ళీ నార్మల్గా అవుతుందా డాక్టర్? ఖచ్చితంగా అవుతుంది, కానీ ఇన్నాళ్ళుగా కోమాలో ఉంది కాబట్టి కోమాలో నుండి తనని బయటికి తీయాలి, ట్రీట్మెంట్ చేయాలి అని అంటూ ఉంటే, మమ్మీ ట్రీట్మెంట్ అంటున్నారు, కొంప తీసి కళ్ళు తెరుస్తుందా రాజు? మళ్ళీ మందారం నార్మల్ స్థాయిలో ఉంటే అందరూ సంతోషపడతారు రాజు అని రూప అంటూ ఉంటే, మళ్ళీ మందారం మునుపటిలాగే కోలుకోవాలి, మేమందరం కూడా అదే కోరుకుంటున్నాం అని సుమ అంటూ ఉంటే, కానీ ఇది మా వల్ల కాదు. అంటే ఏంటి డాక్టర్ ఏం చెప్తున్నారు? అవును, అమెరికా నుండి ఒక పెద్ద డాక్టర్ వస్తున్నాడు, ఆ డాక్టరే ట్రీట్మెంట్ చేయగలడు అని విధంగా చెప్పగానే, రే దీపక్, ఆ డాక్టర్ దగ్గరికి ఈ మందారం వెళ్ళకూడదు, ఇక వెళ్తే మళ్ళీ మామూలు మనిషి అవుతుంది అని విజయాంబిక అంటూ ఉంటుంది. సరే డాక్టర్, మీరు చెప్పినట్టుగానే చేద్దాం అని సూర్యప్రతాప్ అంటూ ఉంటాడు.